ప్రస్తుత జీవన శైలిలో ముడతలు లేదా అకాల వృద్ధాప్యం చాలా సాధారణం. వయసు మాత్రమే కాకుండా చాలా కారణాలు చర్మాన్ని ప్రభావితపరుస్తాయి. పోషకాల కొరత వలన కూడా చర్మంపై ముడతలు ఏర్పడతాయి. పొగ తాగడం వల్ల కూడా చర్మంపై ముడతలు ఏర్పడతాయి. ముఖ చర్మంపై ముడతలు, సన్నని గీతలు లేదా చర్మం సాగటం వంటివి వృద్ధాప్యంలో సహజంగా కలిగే చర్మ రుగ్మతలు. కానీ మీకన్నా చిన్న వయసులో ఉన్న మహిళలతో పోలిస్తే మీ చర్మంపై అధికంగా ఉండే అది మిమ్మల్ని చాలా బాధకు గురిచేస్తుంది. నిజానికి మీ అనారోగ్యానికి తెలిపే ఒక సమస్య మరియు వృద్ధాప్యం మాత్రమే కాదు, చాలా రకాల కారకాలు చర్మంపై ముడతలను కలిగిస్తాయి. అవును, వయసు కాకుండా చర్మంపై ఇతర కారణాల వల్ల కూడా చర్మం ముడతలు ఏర్పడతాయి. వాటి గురించి ఇక్కడ తెలుపబడింది. Smoking and drinking. చర్మంపై ముడతలను ఏర్పరచడంలో స్మోకింగ్ మొదటగా ఉంటుంది. సిగరెట్లలో ఉండే నికోటిన్ రక్తనాళాలను సన్నగా మార్చడం వల్ల చర్మ ఉపరితల పొరకు రక్త పంపిణీ, పోషకాలు మరియు ఆక్సిజన్ అందటం కష్టతరమవుతుంది. చర్మం ఆరోగ్యంగా ఉండటానికి కొల్లాజెన్ అవసరం, కానీ పొగ తాగడం వల్ల కొల్లాజెన్ ప్రమాదానికి గురవుతుంది. ఆల్కహాల్ సేకరణ అనేది పూర్తి ఆరోగ్యానికి హానికరం. ఇది చర్మ కణాలను కూడా ప్రమాదానికి గురిచేస్తుంది. మితిమీరిన స్థాయిలో ఆల్కహాల్ తాగడం వల్ల ముఖ చర్మం రంగు మారటం, చర్మ కండరాలు బలహీనంగా మారటం మరియు రక్తనాళాలు పగలటం లేదా సన్నని రక్తనాళాలు బహిర్గతం అవటం వంటి సమస్యలు కలిగి చర్మం ముడతలకు గురవుతుంది. నిద్రలేమి. నిరంతరంగా నిద్రలేమి సమస్యలు చర్మంపై ముడతలతో పాటు చర్మం సాగటం వంటివి కలగవచ్చు. రాత్రి సమయంలో గాఢ నిద్ర వలన గ్రంథులు స్వచ్ఛంగా మరియు మెదడు నుండి పెరుగుదల హార్మోన్ అధికంగా విడుదల చేయబడుతుంది. ఈ హార్మోన్ చర్మ కణాలతో పాటు శరీరంలో అన్ని కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. మంచి నిద్ర చర్మంపై ఏర్పడే ముడతలను ఆలస్యపరుస్తుంది. ఒత్తిడి. రోజు రోజు అనుభవించే ఒత్తిడి మరియు టెన్షన్లను ఆ రోజే మర్చిపోవడం మంచిది. ఎందుకంటే తీవ్రమైన ఒత్తిడి మరియు టెన్షన్లు మన ముఖం చర్మంపై వృద్ధాప్యంగా బహిర్గతమవుతుంది. దీర్ఘకాలిక సమయం పాటు ఎదురయ్యే ఒత్తిడి మరియు టెన్షన్లు శరీరంలో కార్టిసాల్ మరియు అడ్రినలిన్ వంటి ఒత్తిడి హార్మోన్లు అధికంగా విడుదలవుతాయి. ఇవి మన చర్మ ఆరోగ్యాన్ని ప్రభావితపరిచి చర్మం సాగేలా చేసి అకాల వృద్ధాప్యానికి కారణమవుతాయి. పోషకాల కొరత. మనం తీసుకునే ఆహారం చర్మంపై ఏర్పడే ముడతలు మరియు వృద్ధాప్య లక్షణాలను ప్రభావితపరుస్తుంది. ఆహార పదార్థాలు చర్మంలో ఉండే యవ్వన కణాలను గాయపరిచి మీరున్న వయసు కన్నా ఎక్కువ వయసు గల వారిలా కనబడేలా చేస్తుంది. అధిక కొవ్వు గల ఆహారాలు, చక్కెరలు, సంవిధానపరిచిన ఆహారాలు మరియు తక్కువ తాజా పండ్లు మరియు కూరగాయలు శరీర అంతర్గత శరీర వాతావరణాన్ని ప్రభావితపరుస్తాయి. అధిక మొత్తంలో చక్కెరలు, ముఖ్యంగా సంవిధానపరిచిన ఆహారాలు కొల్లాజెన్ను గాయపరుస్తాయని అధ్యయనాలలో ధృవీకరించబడింది. విటమిన్ కొరత ఉండే వారిలో కూడా చర్మ మడతలు ఎక్కువగా కలుగుతాయి. కావున మంచి పోషకాలతో కూడిన ఆహార పదార్థాలను తినడం వలన వృద్ధాప్యాన్ని ఆలస్యపరచవచ్చు. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్లను అధికంగా కలిగి ఉండే ఆహారాలు వృద్ధాప్యాన్ని ప్రేరేపించే కారకాలకు వ్యతిరేకంగా పోరాడతాయి.